ఒక దైవజనుడు, ఒక మంగళతను, వీళ్ళిద్దరూ కలిసి వెళ్తూ ఉన్నారు. వాళ్ళు వెళ్తూ ఉన్న సందర్భంలో అది ఒక మురికి వాడకు సంబంధించిన ఒక విలేజ్, ఒక వీధి అది. ఆ వీధిలో వెళ్తూ ఉంటే అక్కడ ఆ ప్రజలందరూ కూడా చాలా దుర్భర స్థితిలో, చాలా దయనీయమైనటువంటి స్థితిలో, కొంతమంది సరైనటువంటి వస్త్రాలు లేక మురికి పట్టిపోయి, కొంతమంది ఏమో త్రాగుతూ మా భయంకరమైనటువంటి ఒక దుర్వాసన కొడుతూ ఆ ప్రదేశమే కానీ ఆ గృహాలు కానీ అక్కడ నివసించే పిల్లలు కానీ చాలా మురికితో, చాలా ఒక ఒక విధంగా చెప్పాలంటే పేదరికంతో ఆ యొక్క ఆ గృహాలన్నీ ఉన్నాయి. వీళ్ళిద్దరు కలిసి వెళ్తూ వెళ్తూ ఆ మంగలి అతను pastor గారితో, ఏమండి, దేవుడని గురించి నువ్వు బాగా బోధ చేస్తూ ఉంటావు, దేవుడు దేవుడని చెప్తూ ఉంటావు, నిజంగా దేవుడే ఉంటే గనుక ఈ పేదవాళ్ళకి సహాయం చేయొచ్చు కదా, ఈ త్రాగుబోతులకి వాళ్ళ వాళ్ళకి మంచి జీవితాన్ని ఇవ్వచ్చు కదా, ఈ వ్యసనాలతో ఉన్నటువంటి వారిని బాగు చేయొచ్చు కదా, దేవుడు ఉంటే వీళ్ళందరికీ ఆ దేవుడు సహాయం చేసి మంచిగా చేయొచ్చు కదా అని ఆ మంగలి ఆ pastor గారిని ప్రశ్న వేశాడు. ఈ pastor గారు ఆ ప్రశ్న విని మౌనంగా ఉంటూ నడుస్తూ ఉన్నాడు. ఈలోపు ఏం జరిగిందంటే ఒక భిక్షగాడు వీళ్ళకి ఎదురొచ్చాడు. అతను ఎలాగున్నాడంటే భయంకరమైన మురిగి పట్టిపోయి, బాగా గడ్డం పెరిగి, జుట్టు బాగా పెరిగిపోయి, ఆ జుట్టు కూడా ఎట్లా ఉందంటే అతుక్కుపోయి, అసలు ఏమాత్రం కూడా చూడటానికి ఒక భయంకరమైన దుర్వాసన కొడుతూ బాగా గడ్డం సవరం పెరిగిపోయిన స్థితిలో ఉన్నాడు. వెంటనే pastor గారు అన్నాడు, ఏమయ్యా, నీవు అసలే మంగళ పని చేసేవాడివేనా? నువ్వు క్షౌరం చేసేవాడివా? గడ్డం గీసేవాడివేనా? నువ్వేం చేస్తున్నావు? ఇదిగో ఆ మనిషి అలాగా గడ్డం పెరిగి క్షౌరం పెరిగి ఒక దుర్భరమైన స్థితిలో ఉంటే నువ్వు అతనికి గడ్డం గీయకోకుండా క్షౌరం చేయకోకుండా నువ్వేంటి చేసేది అనని ఈ pastor గారు ఆ మంగళతన్ని ప్రశ్నించాడు. అప్పుడు ఆ మంగలి అన్నాడు కదా, ఏమండి pastor గారు, అతను ఎప్పుడూ కూడా నా దగ్గరికి వచ్చి అయ్యా నాకు గడ్డం చెయ్యి, నాకు క్షౌరం చెయ్యి అని అడగలేదు. అడిగితే నేను ఎందుకు చేయనండి?
విన్నావు కదా? అట్లాగే ఈ రోజున ఈ ఈ గ్రామాలలో, ఈ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ఈ ప్రజలు ఈ దుర్భర స్థితిలో, ఈ వ్యసనాలతో, ఆ లోక సంబంధమైన ఆ ఇచ్చలతో, కోరికలతో, స్వార్థముతో, అన్యాయంతో, అవినీతి, ఈ విధంగా వాళ్ళు ఈ పాపపు ఊబిలో ఉంటున్నారే కానీ వాళ్ళకున్న ఆ ఆర్థిక ఇబ్బందులను బట్టి, ఆ వ్యసనాలను బట్టి, ఆ చెడు జీవితాన్ని బట్టి ఏ రోజు కూడా ప్రభువా, దేవా, ఏసయ్యా అని నన్ను అడిగినటువంటి, ఆ ఏసయ్యని అడిగినటువంటి, ఆ దేవుణ్ణి అడిగినటువంటి ఆ రోజు కానీ ఆ సమయం కానీ లేదు. అందుకని ప్రభు కూడా వాళ్ళకి ఏమీ చేయలేకపోతా ఉన్నాడు. నువ్వెట్లా ఆ ఆ గడ్డం, ఆ క్షౌరం పెరిగినటువంటి ఆ భిక్షగాడు నిన్ను అడగకోకుండా నువ్వు ఎలాగ చేయలేకపోయావో, అదేవిధంగా వాళ్ళు ఆ స్థితిలో ఉండటానికి దేవుడు చేయలేక కాదు, దేవుడు లేకుండా కాడ కాదు, కానీ వారు ఆ స్థితిలో ఉండి దాని నుండి విడుదల పొందుకోలేనటువంటి ఆ ఆ స్థితి, ఆ యొక్క ఆ సమయము అది వాళ్ళు ఇవ్వట్లేదు. అందుకని ప్రభు కూడా ఏం చేయలేకపోతున్నాడు. వాక్యంలో ఈ విధంగా ఉంది. కీర్తనల గ్రంథం యాభై అధ్యాయం పదిహేను వచనంలో ఉంటుంది, ఆపత్కాలంలో నీవు నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను. వారికున్న ఆపదల్లో వారు అడిగితే, వారు మొర్ర పెడితే తప్పనిసరిగా ప్రభువు వారి పక్షంగా ఉండి వారికి సహాయం చేస్తాడు. ఈ విధంగా ఈ pastor గారు ఎప్పుడైతే ఆ మంగలి అతనితో జవాబు చెప్పాడో వెంటనే అతని మనోనేత్రాలు తెరవబడ్డాయి. అతడు అంటున్నాడు, నిజమేనండి, ఎప్పుడు కూడా నేను అడగలేని స్థితిలో ఉన్నాను అని అతను కూడా మార్పు చెందాడు. అదేవిధంగా నీ జీవితంలో మీరు కూడా దేవుణ్ణి అడగకుండా ఏది నీకు సహాయం చేయలేడు. ఆయన అంటున్నాడు, మీరు నా యొద్దకు రండి, అప్పుడు నేను మీ యొద్దకు వచ్చేదనని యేసయ్య సెలవిస్తా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వీడియో చూస్తున్న నీవు నీ జీవితంలో నీ జీవితంలో ఏదైనా ప్రభు చేయగలడు. ఎప్పుడంటే ఉన్న పాటునే నీవు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో నువ్వు మోకరించి నీ పాపములు తప్పిదలను ఒప్పుకొని నీ పరిస్థితులను ప్రభు ముందు ప్రభువా అని ప్రాధేయపడి నన్ను క్షమించమని, నన్ను ఈ స్థితి నుండి పైకి లేపమని నీవు అడిగితే ప్రభు నిన్ను కూడా తప్పనిసరిగా ఆయన లేవనెత్తి ఆశీర్వదించి ఒక ఉన్నత ఎత్తైన స్థితిలో నిలబెడతాడు. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. God bless you.